ఈరోజు మనం dubai mall ఎక్స్పీరియన్స్ చేసేద్దామా? సరే పదండి. ఇది కూడా డైరెక్ట్గా మెట్రోకే కనెక్టివిటీ ఉందండి. మనం దుబాయ్లో ఎక్కడికి వెళ్ళాలన్నా మెట్రోలో తిరిగామంటే దానంత ప్రశాంతత ఇంకొకటి ఉండదండి. వాకబుల్ డిస్టెన్స్ అయితే మెట్రో నుంచి వచ్చేటప్పుడు కొంచెం ఉంది. సో మేము మెల్లగా అలా నడుస్తూ ఉండగా దారిలో మాకు బుర్జ్ ఖలీఫా కనిపించింది. అసలు సంగతి ఏంటంటే dubaimall వచ్చామంటే మార్నింగ్ dubai మాల్ని, మధ్యాహ్నం అండర్ వాటర్ Aquarium ని అండ్ అలాగే ఈవినింగ్ బుర్జ్ ఖలీఫాని మొత్తం అన్ని ఒక రోజులోనే కవర్ చేసేయచ్చు అన్నమాట. ఈ dubai మాల్ని మొత్తంగా నూట ముప్పై ఐదు ఎకరాల్లో నిర్మించారండి. ఇక్కడ రెండు వందలకు పైగా ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. ఇంకా షాప్ సంగతి అయితే అసలు చెప్పనే అవసరం లేదు, అవి దాదాపు పన్నెండు వందలు దాటే ఉన్నాయి. ఇక్కడ మనకి దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదు. మనకు ఓపికండి తిరగాలే కానీ ప్రతిదీ దొరుకుద్ది. సరదాగా మాల్ మొత్తం ఒక రౌండ్ వేసేద్దామనే బయలుదేరాం. కానీ కొంచెం తిరిగేసరికి ఓపిక మొత్తం పోయింది. సో ఇంకా తిరిగే ఓపిక లేక మాల్ మొత్తాన్ని వీడియోలో ఇలా కవర్ చేసేసానన్నమాట. మొత్తానికి చాలా బ్రాండ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. టాప్ వ్యూ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ షాపింగ్కి అయితే the best place అన్నమాట. ఇంకా దీనికి మించిందంటూ దుబాయ్లో ఇంకేం లేదు. ఆఫ్టర్నూన్ అయిపోయిందని లంచ్ చేసి డైరెక్ట్గా ఇంకా అండర్ వాటర్ Aquarium దగ్గరికి వచ్చేసాం. సో అక్కడ ప్రైసెస్ డీటెయిల్స్ అన్నీ చెక్ చేస్తున్నారన్నమాట. మీరు ముందుగా ప్లాన్ చేసుకున్నట్టయితే దీన్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఆన్లైన్లో చాలా ఆఫర్స్ ఉంటాయి. మేము సడన్గా ప్లాన్ చేసుకున్నాం ఆ రోజే, సో ముందుగా బుక్ చేసుకోవడం కుదరలేదు. మాకైతే two fifty dirhams per head charge చేశాడు. అదే ఆన్లైన్లో అయితే చాలా తగ్గే అవకాశాలు ఉన్నాయి. సో మొత్తానికి అండర్ వాటర్ Aquarium టికెట్స్ తీసుకున్నాం. ఇది ఓన్లీ అండర్ వాటర్ Aquarium కి లోపల ఉన్న వాటిని చూడడానికి మాత్రమే two fifty dirhams per head charge చేశారన్నమాట. బుర్జ్ ఖలీఫా ఇందులో ఇంక్లూడ్ అయ్యేం కాదు, మేబీ మీరు అలా అనుకుంటున్నారేమో, అది సపరేట్గా వేరే టికెట్స్ తీసుకోవాలి. సరే మొత్తానికి లోపలికైతే వచ్చేసాం. ఈ ఫిష్ చూడండి, నాకైతే ఇది చూడగానే సేమ్ కైట్ లానే అనిపించింది. చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయి. ఈ బుడ్డోడైతే తెగ ఆడేస్తున్నాడు. నాకు కూడా చాలా బాగా అనిపించింది. మొత్తం గ్లాస్ బిల్డ్ చేసి పైన బయట వాళ్ళు లోపల కనిపించేలా, లోపల వాళ్ళు బయట కనిపించేలా, అండ్ చిన్న చిన్న fishes, different types of fishes, చాలా బాగుంది చూడ్డానికి. నా ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంది ప్లేస్. సరే మెల్లగా అలా లోపలికి వెళ్ళి మిగతావి కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయండి. Different types of squirrels, amoeba, jelly fish, అసలు లేదంటూ ఏం లేదు. టోటల్ ప్రపంచంలో ఉన్న రకాలన్నీ ఇక్కడే ఉన్నాయేమో అనిపించింది నాకు వీటిని చూడగానే.
సరే, అలా వెళ్తూ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ని మనం ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఇవైతే మన ఊర్లో కనిపించే చేపల్లాగే అనిపించాయి నాకు. ఈ చిన్న చిన్న ఫిషెస్ అయితే మనం Aquariumలో ఎక్కువగా చూస్తాం కదా, అలా అనిపించాయి. చిన్నపిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మన సంగతి పక్కన పెడితే ఇక్కడ కొంచెం పైన నెట్ వేసి వాకబుల్ డిస్టెన్స్ లాగా కూడా ఇచ్చాడు. మేబీ ముందుకెళ్తే ఆ దారి మనకు కనెక్ట్ అవ్వచ్చు. మెల్లగా వెళ్ళి చూద్దాం. చిన్న చిన్న fishes, different types of fishes, colour colour fishes చాలా బాగున్నాయి. ఇంకా ప్రతి ఫిష్ దాని ముందు ఒక మానిటర్ పెట్టి ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిషెస్ మనం సెలెక్ట్ చేస్తుంటే ఏది సెలెక్ట్ చేస్తే దాని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మొత్తం అక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఈ అండర్ వాటర్ Aquariumలోనే small size boating and small size scuba diving కూడా అరేంజ్ చేశారనమాట. ఇంకోటి ఇక్కడ బోట్ ఉంది కదా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఎక్కచ్చు. మొత్తం కింద మొత్తం ఫిషెస్ అన్ని క్లియర్గా నీట్గా కనిపిస్తాయి అనమాట. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ టాటాయిస్. ఇదైతే బేబీ షార్క్ అనమాట. వాళ్ళు మనకి టచ్ చేసే ఛాన్స్ ఇస్తున్నారు, బట్ హ్యాండ్స్ అన్ని క్లీన్గా చేసుకొని వెళ్ళాక మనం దాన్ని టచ్ చేసే ఛాన్స్ ఇస్తున్నారు. కొన్నిసార్లు కదులుతుంది, ఒక్కొక్కసారి భయం కూడా అనిపిస్తుంది చాలా. Different types of jelly fishes ఉన్నాయి ఇక్కడ, కలర్ కలర్గా డిఫరెంట్ డిఫరెంట్గా. ఇవి డిఫరెంట్ టైప్ ఆఫ్ చిన్ని చిన్ని చేపలు. ఇవి కూడా ఒక different type of jelly fishes. అసలు అన్నీ చూస్తుంటే చాలా అందంగా నీట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని మాత్రం చాలా భయంకరంగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మొసలు ఉంది కదా, ఇలాంటిది బొమ్మ లోపల ఉందేమో అనుకున్నాం నేను మా హస్బెండ్. కానీ అది నిజమైన మొసలేనండి. పైకి వెళ్ళి చూసాక అది కొంచెం కదిలింది. అప్పుడు అర్థమైంది అది బొమ్మ కాదు నిజమైన మొసలే అని. కింద నుంచి వ్యూ విషయం పక్కన పెడితే పైనుంచి వ్యూ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, ఈ బ్రిడ్జ్కి ఒక సైడ్ ఫుల్గా నెట్ మొత్తం కవర్ చేసి లోపలంతా పక్షులు ఉంచాడు. ఆ పక్షులు కూడా చూడ్డానికి చాలా బాగుంది. మెల్లగా నడుస్తూ ఉంటే బ్రిడ్జ్ కూడా కదులుతుందండి. సో ఈ బ్రిడ్జ్కి కూడా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఫోర్ ఫైవ్ మెంబర్స్ కన్నా ఎక్కువ మంది ఒకేసారి వెళ్ళకూడదు. ఆ ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చాక నెక్స్ట్ ఫోర్ ఫైవ్ మెంబర్స్ని పంపిస్తున్నారనమాట. ఇది చూడండి, మనం దీని కింద దూరి సరదాగా ఫొటోస్ తీసుకోవచ్చు. ఇది చాలా వెరైటీగా అనిపించింది. ఇవన్నీ స్టార్ ఫిష్, అమీబా అవన్నీ అన్నమాట. ఇంకోండి మేము ఈ బొమ్మ మొసల దగ్గర సరదాగా ఫోటోలు కూడా తీసుకున్నాం. మొత్తానికి అండర్ వాటర్ Aquarium అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది మొత్తం షాపింగ్ టికెట్స్ మీద ఆఫర్ ఇస్తున్నాడు అనమాట. మేమిద్దరం కాబట్టి ఫిఫ్టీ దిరమ్స్ ఐటమ్ ఏదైనా తీసుకుంటే మా ఇద్దరికి కలిపి forty dirhams free, only ten dirhams pay చేస్తే చాలన్నమాట. కానీ ఇక్కడ అన్ని చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, చేపలు అవే ఉన్నాయి. పెద్దగా మాకు ఏది యూజ్ అయింది కనిపించలేదు. సో అలా మెల్లగా వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక హ్యాట్ అయితే ఫైనల్గా కనిపించింది. ఇదేనండి, మా హస్బెండ్కి పనికొస్తుంది కదా అని ఇంకా తీసుకున్నాము. మొత్తానికి బయటకైతే వచ్చేసాము. అండర్ వాటర్ Aquarium లోపల అయిపోయింది కదా, ఇది బయట అనమాట. అది చిన్నది, ఇది చాలా పెద్దది అనమాట. పైనుంచి చూస్తే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, మెర్మేడ్స్ డ్రెస్సింగ్లో డ్రెస్ వేసుకుని అమ్మాయిలు కూడా ఉన్నారు. చాలా బాగుంది వ్యూ అంతా. మెల్లగా లోపలికి వెళ్ళాము. లోపల అయితే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది.
లోపల చూసింది చాలా చిన్నది, ఇది అలాంటిదే పెద్దదనమాట. అది ఓన్లీ వన్ సైడ్ ఉంది, ఇది బోత్ సైడ్స్ ఉందన్నమాట. కానీ చాలా చాలా బాగుంది. దీనికి ఎంట్రన్స్ కనెక్టివిటీ ఎక్కడుందో తెలియదు కానీ దీని లోపలైతే స్కూబా డైవింగ్ కూడా చేస్తున్నారు. మరి వీళ్ళు ఎక్స్పీరియన్స్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు లేదా అక్కడ మనుషులే స్కూబా డైవింగ్ చేస్తున్నారో మొత్తానికి మాకైతే అర్థం కాలేదు. సరే, మేము ఇంకా ఫోటోలు వీడియోలు అయితే మొదలు పెట్టేసాం, చాలా బాగుందని. సో మీరు dubai వెళ్తే దీన్ని పక్కా ఎక్స్పీరియన్స్ చేయండి.